నటరత్న ఎన్టీఆర్ మాస్ హీరోగా, నట సామ్రాట్ ఏఎన్ఆర్ ప్రేమ కథా చిత్రాలతో విజయ విహారం చేస్తున్న రోజులవి. వారిద్దరి మధ్య తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని నటశేఖర కృష్ణ ఆలోచించి తనని తాను ప్రమోట్ చేసుకోవడం కోసం సొంత చిత్ర నిర్మాణ సంస్థను ప్రారంభించారు. ఆయన తమ్ముళ్ళు హనుమంతరావు, ఆదిశేషగిరిరావు ఆయనకు అండగా నిలిచారు. పద్మాలయ పతాకంపై హీరో కృష్ణ నిర్మించిన తొలి చిత్రం అగ్ని పరీక్ష. ఈ సినిమా విజయం సాధించలేదు. దానికి తోడు ఆయన నటించిన మిగిలిన సినిమాలు కూడా ఫ్లాప్ అవుతున్నాయి. తన కెరీర్ను ఎలా నిలబెట్టుకోవాలా అని ఆలోచించి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు తీశారు. ఆ రోజుల్లోనే ఏఎన్ఆర్ నటించిన దసరా బుల్లోడు చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది. మోసగాళ్లకు మోసగాడు చిన్న సినిమాగా మొదలై హిట్ అయింది. కాకపోతే దసరా బుల్లోడు రేంజ్లో కలెక్షన్లు రాలేదు. ఆ వసూళ్లను అధిగమించాలనే పట్టుదలతో హీరో కృష్ణ తీసిన చిత్రం పండంటి కాపురం. నలుగురు అన్నదమ్ముల కథ కావడంతో ఎస్వి రంగారావు గారు, గుమ్మడి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కృష్ణ ఆ పాత్రలు పోషించారు. గుమ్మడి సరసన దేవిక నటించారు. హీరోయిన్గా నటించి క్యారెక్టర్ రోల్స్కు టర్న్ అయిన బి సరోజాదేవి ప్రభాకర్ రెడ్డి సరసన నటించారు. హీరో కృష్ణ సరసన విజయ నిర్మల నటించారు. ఇందులో గుమ్మడిని ప్రేమించి విఫలమైన పాత్ర రాణి మాలినీదేవి. సినిమాలో కీలకమైన ఈ పాత్రకు మొదట భానుమతిని అనుకున్నా చివరికి జమునను ఎన్నుకున్నారు. ఆవిడ కెరీర్లో పండంటి కాపురం చిత్రంలోని రాణి మాలినీదేవి పాత్ర అపురూపంగా నిలిచింది. ఈ సినిమాలో సుజాతగా పరిచయమైన నటి తరువాత జయసుధగా జయకేతనం ఎగురవేశారు. ఇక బాలనటుడు నరేష్ కుమార్ ఆపై హీరోగా చాలా చిత్రాల్లో నటించి ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొనసాగుతున్నారు. సినిమాలోని ఇతర పాత్రలను రాజబాబు, అల్లు రామలింగయ్య, రామ్మోహన్, మిక్కిలినేని, సాక్షి రంగారావు, సంధ్యారాణి, రాధాకుమారి తదితరులు పోషించారు. పాటలను నారాయణరెడ్డి, కొసరాజు, అప్పలాచార్య, గోపి రాశారు. బాబు వినరా అన్నా తమ్ములా కథ ఒకటి, ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు, ఏమమ్మో జగడాల వదినమ్మ, ఇదిగో దేవుడు చేసిన బొమ్మ, మనసా కవ్వించకే నన్నిలా పాటలు విశేష ఆదరణ పొందాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై ఇరవై ఒకటిన విడుదలైన పండంటి కాపురం చిత్రం ఘన విజయం సాధించింది. హీరో కృష్ణ నట జీవితంలో తొలి రజతోత్సవ స్వర్ణోత్సవ చిత్రంగా ఇది నిలిచింది. ఇరవై ఒక్క కేంద్రాల్లో వంద రోజులాడింది. పండంటి కాపురం చిత్రాన్ని తమిళంలో జయశంకర్ హీరోగా అన్బు సహోదరగళ్ పేరుతో రీమేక్ చేశారు. అందులోనూ svr తన పాత్రను తనే పోషించారు. హిందీలో ఆదుర్తి సుబ్బారావు సున్నిహేరా సంసార్ పేరుతో రీమేక్ చేశారు.